మామూలుగా అయితే ఆ సభకు పెద్దగా పాపులారిటీ ఉండదు, ప్రొఫెషనల్ గానే తప్ప పొలిటికల్ గా పెద్ద ప్రయారిటీ ఉంది. కానీ బళ్ళు ఓడలు, ఓడలు బళ్ళు అయినట్టుగా ఏపీలో పరిస్థితి ఉంది. కారణాలు ఏమైనా కథ మొత్తం అక్కడికి షిఫ్ట్ అయిపోయింది. ఎప్పుడూ లేనిది వాడి వేడి చర్చలతో దద్దరిల్లింది. ఇంతకీ ఆ సభ ఏంటి, దాని కథ ఏంటి అనుకుంటున్నారా? అయితే ఈ స్టోరీ చూడండి.
అటు అసెంబ్లీ, ఇటు మండలి. ఎగువ సభలోనే ఎంతో మజా,
కానీ
పెద్దల సభలో ఢీ అంటే ఢీ.
అయినప్పటికీ కూడా
దిగువ సభ చిన్నబోయిందా? ఏపీలో ప్రస్తుత పరిస్థితులు చూస్తే ఇలాగే అనిపిస్తోంది. వర్షాకాల సమావేశాలైనా, శీతాకాల సమావేశాలైనా, బడ్జెట్ సెషన్ అయినా, స్పెషల్ సెషన్ అయినా అసెంబ్లీ మొదలైందంటే ఆ వేడి మరోలా ఉంటుంది. పాలక ప్రతిపక్షాల మధ్య వాదోపవాదాలు, అంశాల వారీగా సుదీర్ఘ చర్చలు, మధ్య మధ్యలో మాటల తూటాలు,
కాటన్ బ్యాగ్స్ ని తయారు చేస్తూ సంవత్సరానికి 7 లక్షలు సంపాదిస్తున్నారు. మీరు వీరి నుండి ఈ బిజినెస్ గురించి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.
సెటైర్లు, నవ్వులు ఇలా ఏదైనా సరే అసెంబ్లీకే చెందుతోంది. ఇక అదే సమయంలో అదే ప్రాంగణంలో మండలి సమావేశాలు జరుగుతాయి. కానీ అవి ఎప్పుడు జరుగుతున్నాయి, ఎలా జరుగుతున్నాయి, అసలు అందులో ఏం జరుగుతుంది అనే విషయంలో ఎవరికీ పెద్దగా పట్టింపు ఉండదు. అందరి కాన్సన్ట్రేషన్ అసెంబ్లీ మీదే ఉంటుంది. అదేంటో ఈసారి ఆంధ్రప్రదేశ్లో మొత్తం సీన్ రివర్స్ అయింది. గరం గరంగా ఉండాల్సిన అసెంబ్లీ ఆశాంతం చప్పగా ఉంటే మండలి మాత్రం సెగలు పుట్టించింది. అప్పుడెప్పుడో చంద్రబాబు ఫ్యామిలీకి జరిగిన అవమానం ముచ్చట మొదలు హజ్ యాత్ర, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అంశాల దాకా పాలక ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం నడిచింది. టీడీపీ సభ్యులు ఒకటంటే మేము రెండంటాం అన్నట్టుగా వైసీపీ నేతలు విరుచుకుపడ్డారు. తన తల్లిని అవమానించిన వారి పట్ల కామ్గా ఉండాలా అంటూ మంత్రి లోకేష్ ప్రత్యర్థులపై విరుచుకుపడ్డ తీరు మండలిలో వేడి పుట్టించిందనే చెప్పాలి.
ఆ రోజు మా తల్లి అవమానించారు కనుకనే బాధ తట్టుకోలేక సభ బైకాట్ చేసి బయటికి వెళ్ళారు. మా తల్లిని అవమానిస్తే ఏం కూర్చోమంటారు? ఇంకా మాట్లాడతాం మేము మనుషులు కాదా? సొంత తల్లి అవమానించారు సార్ ఆ రోజు. ఏ మాట్లాడుకున్నా కూర్చోమంటారు అయితే?
వెనుకబడిన వర్గాలకు అందుతున్న ప్రభుత్వ పథకాలపై మంత్రి సవిత చేసిన వ్యాఖ్యలు సైతం మండలిలో దుమారం రేపాయి. గత ప్రభుత్వం సబ్సిడీలతో జనం గంజాయి సహా మత్తు పదార్థాలకు బానిసలయ్యారని, సోమరిపోతులయ్యారని ఆమె చేసిన వ్యాఖ్యలు పెద్ద రచ్చకే కారణమయ్యాయి.
వీళ్ళు బటన్ నొక్కే విధానాన్ని చూసి గంజాయికి అధ్యక్ష, మందుకి, గంజాయికి మందు పని లేదు అధ్యక్ష, పని లేదు అధ్యక్ష. సిద్ధంగా ఉన్నాం, మేము చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం. మేమైనా తప్పు మాట్లాడంటే చెప్పమనండి.
ఈ వ్యాఖ్యలపై వైసీపీ ఎమ్మెల్సీలు తీవ్ర స్థాయిలో అభ్యంతరం వ్యక్తం చేశారు. మంత్రి తక్షణం రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పాలంటూ పట్టుబట్టారు. అధికార మత్తులో బాధ్యతారాహిత్యంగా మాట్లాడారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే గత ప్రభుత్వం జనాలకు స్వయం ఉపాధి కల్పించలేకపోయింది అన్నదే మంత్రి ఉద్దేశమంటూ అధికార పక్షం చెప్పినా గందరగోళం తగ్గలేదు. ఇక మెడికల్ కాలేజీలపై చర్చ కూడా రచ్చకు కారణమైంది. మంత్రి సత్యకుమార్ ప్రస్తావించిన సామెత తీవ్ర గందరగోళానికి దారితీసింది. హజ్ యాత్ర మీద మీటింగ్ హాల్ దద్దరిల్లిపోయిందనే చెప్పాలి.
హిందీలో సామెత ఉంది అధ్యక్ష, చౌచూహా కాకే బిల్లి హజ్ నిక్లా అని. 100 ఎలకలు తిన్న బిల్లి ప్రాయచిత్తం కోసం హజ్జుకు పోయిందట అధ్యక్ష. విధ్వంసం సృష్టించి 8,840 కోట్లు ఖర్చు పెట్టాల్సి ఉంటే కేవలం 1,400 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టి ఈ రాష్ట్రంలో వైద్య విద్య చదవాలనుకున్న పేద కళలను ఛిద్రం చేసిన వాళ్ళు ఇవాళ మళ్ళీ అడుగుతున్నారు అధ్యక్ష. వీలేదు అధ్యక్ష. అధ్యక్ష, హజ్ అనే పదం, హజ్ అనే పదం ఇక్కడ అన్పార్లమెంటరీనా? నాకు ఒక విషయం చెప్పండి అధ్యక్ష. ముస్లిం మైనార్టీలను నేను కోరుతున్నా, ఈ సభా మాధ్యమంగా, మీ మాధ్యమంగా హజ్ గురించి ప్రస్తావించడం అన్పార్లమెంటరీ అయితే నేను ఆ శబ్దాన్ని వెనక్కి, హజ్ అనే పదాన్ని వెనక్కి తీసుకుంటాను అధ్యక్ష. అన్పార్లమెంటరీ అయితే ఆ పదాన్ని వెనక్కి తీసుకుంటాను అధ్యక్ష.
ఇలా ఒకటి కాదు రెండు కాదు, ఇష్యూ ఏదైనా మండలిలో కనిపించిన సీన్ మాత్రం ఇదే. అయితే అసెంబ్లీ ఈసారి అంతలా బోసిపోవడానికి కారణం లేకపోలేదు. ప్రతిపక్ష హోదాను డిమాండ్ చేస్తున్న వైసీపీ అది దక్కే వరకు తమ సభ్యులు అసెంబ్లీకి రాకూడదని నిర్ణయించింది. సాధారణ సభ్యులకే మాట్లాడే అవకాశం ఉండదని, అలాంటప్పుడు ప్రజా సమస్యలపై ప్రభుత్వాన్ని ప్రశ్నించే ఛాన్స్ ఉండదని వైసీపీ అధ్యక్షుడు జగన్ చెప్పిన మాట. అందుకే అసెంబ్లీకి వెళ్లబోమని ప్రకటించారు.
ప్రతిపక్ష పార్టీ కింద అక్నాలెడ్జ్మెంటే చేయడం లేదు. దానికి ఒక ప్రతిపక్ష నాయకుడు ఒకడు ఉంటాడని అంతకన్నా అక్నాలెడ్జ్మెంట్ చేయడం లేదు. నువ్వు అసెంబ్లీకి పోయి లాభమైంది. అదే హక్కును ఉపయోగించుకుంటూ మీడియా సమక్షంలో ప్రతిరోజు ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ ప్రభుత్వాన్ని ప్రశ్నలు అడుగుతూనే ఉంటాం.
వైసీపీ తీసుకున్న నిర్ణయంతో అసెంబ్లీలో అధికార పక్షం మాత్రమే మిగిలింది. దీంతో అధికార పక్షగళమే తప్ప విపక్షం వాయిస్ కరువైంది. పరస్పరం విరుచుకుపడే పరిస్థితులు లేకుండా పోయాయి. అయితే మండలిలో మెజారిటీ బలం కలిగిన వైసీపీ అధికార పక్షానికి ధీటుగా బదులిచ్చింది. దీంతో రెగ్యులర్ గా అసెంబ్లీలో కనిపించే వాదోపవాదాలు, వాడి వేడి చర్చలు మండలికి షిఫ్ట్ అయిపోయాయన్నమాట. అసెంబ్లీలో లేకపోతేనేం మండలిలో మజాగానే ఉంది కదా అనుకున్నారు జనం.